Hello everyone, welcome to our channel Axiom Online Academy. Achieve excellence with us. I'm fine, నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? My dear aspirants, మీరు కూడా అందరు బాగున్నారని, మీ ప్రిపరేషన్ అంతా మంచి కొనసాగుతుందని అనుకుంటూ, రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రకటన అయితే చేసింది. 17,000 ఉద్యోగాలని త్వరలోనే క్యాలెండర్ సిద్ధంగా ఉందని, ఆ తర్వాత మార్చి వరకు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సరే, ఆ ప్రకటనలో వాస్తవ అవాస్తవాలు ఎంత ఉన్నా ఏమున్నప్పటికీ కూడా 17,000 ఉద్యోగాలను అయితే కంపల్సరీగా భర్తీ చేస్తాం, జాబ్ క్యాలెండర్ రెడీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి అయితే ఖచ్చితంగా గుడ్ న్యూసే. సరే, జాబ్ క్యాలెండర్ ఒక నెల 2 నెలలు లేట్ అయినా వచ్చినా రాకపోయినా నేను మొదటి నుంచి ప్రారంభం నుంచి చెప్తున్నా, ఎవరైతే కన్సిస్టెన్సీగా కొంతకాలం పుస్తకాలతో ఉండి పుస్తకాలని నమ్ముకొని కన్సిస్టెన్సీగా స్థిరంగా కొంతకాలం ప్రిపేర్ అవుతారో వాళ్ళని విజయం వరిస్తుంది, వాళ్ళే టాప్ 10 ర్యాంక్ లిస్టులో ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి రీసెంట్గా ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రకటనతోనైనా సరే ఇంకా పుస్తకాలు పక్కన పడేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలనే ఆలోచన ఉండి అయినా కానీ ఇంకా బుక్స్ తీయనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పటికైనా పుస్తకాలు ఓపెన్ చేసి, బుక్స్ ఓపెన్ చేసి ప్రిపరేషన్ ప్రారంభించండి. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు లోటుపాట్లను తెలుసుకుంటూ లోపాలను సరి చేసుకుంటూ ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారం ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఇందులో భాగంగానే ప్రిపరేషన్ అటువంటి స్ట్రాటజీస్, టిప్స్, టిక్స్ మనం అనేకమంది డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక ఇంపార్టెంట్, ఒక మంచి విషయాన్ని ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకైతే రావడం జరిగింది. ఏంటి ఆ విషయం అంటే, పే ప్రొటెక్షన్ అంటే ఏమిటి, ప్రస్తుతం రాష్ట్రంలో అది అమల్లో ఉన్నదా లేదా? చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ మెదడులో తొలిచేటువంటి ప్రశ్న ఇది. నన్ను కూడా చాలామంది పర్సనల్గా కాల్ చేసి అడుగుతుంటారు. యాక్చువల్గా ఇది ఫ్రెషర్స్కి ఈ డౌట్ రాదు. ఇప్పుడే డిగ్రీ అయిపోయి లేదా ఇప్పుడే ప్రైవేట్ జాబ్ చేస్తూ ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి వాళ్ళకి ఈ డౌట్ రాదు. కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏదైనా జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్, constable ఏదన్నా ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నత ఉద్యోగాలకి అంటే గ్రూప్ 1, గ్రూప్ 2 ఇంకా ఇతరత్ర ఇంకా పెద్ద ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ఈ డౌట్ అరైజ్ అవుతుంది. ఏంటి డౌట్ అంటే, పే ప్రొటెక్షన్ అంటే ఏమిటి, ప్రస్తుతం అసలు రాష్ట్రంలో అమల్లో ఉందా లేదా అనేటువంటి డిస్కషన్ని మనం నెక్స్ట్ స్లైడ్లో తీసుకుపోదాం, ఒకసారి చర్చిద్దాం మనం.
రైట్, అంతకంటే మెయిన్ వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మీకు ఆల్రెడీ తెలుసు, మన Axiom Online Academyలో ఇండియన్ ఎకానమీకి సంబంధించి టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉంది. 11 యూనిట్స్ 1000 క్వశ్చన్స్ మనకి యాప్లో అవైలబుల్ ఉన్నాయి. ప్రాక్టీస్ స్వయంగా నేను తయారు చేసినటువంటి క్వశ్చన్స్. అట్లాగే తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి test series around 500 to 540 questions మీకైతే యాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ కొంత ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, రివిజన్ అయిపోయినటువంటి వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ ఏ స్థాయికి వచ్చింది, ఎంతవరకు వచ్చిందని టెస్ట్ చేసుకోవడానికి ఈ రెండు టెస్ట్ సిరీస్లు రాసి ఒకసారి మీ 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 యొక్క ప్రిపరేషన్ని అంచనా వేసుకోండి. ఎస్పెషల్లీ ఇండియన్ ఎకానమీ మొత్తం కూడా స్టాటిక్ ఎకానమీని రాయడం జరిగింది. ఎలాంటి కరెంట్ ఎకానమీ లేదు. అంటే స్టాటిక్ మీన్స్ అది ఎటర్నిటీ, శాశ్వతంగా ఉపయోగపడేలాగా స్టాటిక్ ఎకానమీ బిట్స్ని మీకు టెస్ట్ సిరీస్ రూపంలో తీసుకురావడం జరిగింది. తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ సర్వే ప్రవేశపెట్టారు. అందులో నూతన పథకాలు, తర్వాత తెలంగాణ రాష్ట్ర 2025 బడ్జెట్, ఇవన్నీ కూడా ఈ టెస్ట్ సిరీస్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ప్రిపరేషన్లో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. Any competitive exam, especially groups prepare అయ్యేటువంటి విద్యార్థులకి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. వీటిని అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. Then next చూద్దాం. ఇప్పుడు మనం పే ప్రొటెక్షన్ అంటే ఏంటి ఒకసారి చూద్దాం. పే ప్రొటెక్షన్ ఏంటి? పే ప్రొటెక్షన్ అంటే ఇక్కడ నేను ఒక 2-3 ఎగ్జాంపుల్స్ తీసుకుంటే చూడండి. రీసెంట్గా మీకు గ్రూప్ 4లో ఒక జూనియర్ అసిస్టెంట్ జాబ్ వచ్చింది అనుకుందాం. ఒక జూనియర్ అసిస్టెంట్ జాబ్, లేదా ఆల్రెడీ మీరు ఒక కానిస్టేబుల్ జాబ్ చేస్తున్నారు, లేదా ఆల్రెడీ జేఎల్గా చేస్తున్నారు, లేదా డిగ్రీ లెక్చరర్గా చేస్తున్నారు, లేదా ఇంకేదన్నా సీనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నారు, లేదా టీచర్స్ ఎస్జిటి are school అసిస్టెంట్గా చేస్తున్నారు, లేదా గురుకుల టీచర్గా చేస్తున్నారు, ఇంకా ఏదన్నా ఒక job, government job, private job sector job గురించి కాదు నేను చెప్పేది ఇక్కడ. ఏదో ఒక government job, constable, junior assistant, JL, DL, senior assistant or SGT, school assistant, గురుకుల టీచర్, టీజీటీ, పీజీటీ, లేదా ఇంకా ఏదన్నా డిపార్ట్మెంట్స్లలో, ఆయా డిపార్ట్మెంట్స్లో ఏదన్నా ఒక క్యాడర్లో జాబ్ చేస్తూ మీరు ప్రిపరేషన్ చేస్తూ వేరొక జాబ్ కొట్టినట్లయితే, సపోజ్ గ్రూప్ 2 కానీ, లేదా గ్రూప్ 1 కానీ, లేదా టీచర్గా ఉండి జేఎల్గా కానీ, లేదా టీచర్గా ఉండి డిఎల్గా కానీ, లేదా కానిస్టేబుల్గా ఉండి ఎస్ఐగా కానీ, లేదా ఎస్ఐగా ఉండి గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ, ఇట్లా అంటే ఒక జాబ్లో ప్రిపరేషన్, నువ్వు ఆల్రెడీ జాబ్ చేస్తూ ఆ ప్రభుత్వ ఉద్యోగంలో జీతం తీసుకుంటూ మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఇంకొక కొత్త జాబ్, అంటే గ్రూప్ 1, గ్రూప్ 2 లేదా ఇంకేదన్నా ఒక పెద్ద జాబ్ సాధించినటువంటి క్రమంలో ఇక్కడ ఆల్రెడీ నువ్వు ఈ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి జాబ్లో ఒక జీతం తీసుకుంటావు. సపోజ్ నేను ఇక్కడ స్కేల్ చెప్పట్లేదు, బేసిక్ పే చెప్తున్నాను నేను. బేసిక్ పే ఉంటుంది. బేసిక్ పే ఎంత? సపోజ్ ఒక జూనియర్ అసిస్టెంట్ అనుకోండి, 25,400 ఉంది అనుకుందాం. లేదా ఒక స్కూల్ అసిస్టెంట్ ఉన్నాడు. స్కూల్ అసిస్టెంట్ యొక్క స్కేల్ ఎంత? సపోజ్ అతని యొక్క స్కేల్ 65,000 ఉంది అనుకుందాం. బేసిక్ పే, అతని యొక్క బేసిక్ పే 65,000 ఉంది. ఒక గురుకుల టీచర్ ఉన్నాడు, అతని యొక్క బేసిక్ పే 55,000 ఉంది. ఉన్నప్పుడు ఇప్పుడు ఈ గురుకుల టీచరు లేదా ఈ గురుకుల టీచర్ 55,000 బేసిక్ పే ఉంది. ఇతను ఒక గ్రూప్ 1 వచ్చేటువంటి ఆ ఎగ్జామ్ రాసి ఉన్నాడు అనుకుందాం. గ్రూప్ 1లో మంచి జాబ్ వచ్చింది, గ్రూప్ 1లో మున్సిపల్ కమిషనర్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు గ్రూప్ 1 మున్సిపల్ కమిషనర్ యొక్క స్కేల్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 48,000 నుంచి స్టార్ట్ అయింది అనుకుందాం. ఒకసారి ఈ స్లైడ్ అంతా నేను క్లియర్ చేసి మళ్ళీ ఒకసారి ఇన్ డీటెయిల్గా నంబర్స్తో చెప్తాను. రైట్, చూడండి. సపోజ్ ఇప్పుడు ఒక స్కూల్ అసిస్టెంట్ లేదా ఒక ఎస్జిటి టీచర్ యొక్క స్కేలు ప్రజెంట్ 65,000 రూపాయలు ఉంది అనుకుందాం. బేసిక్ పే, అతని యొక్క బేసిక్ పే 65,000 ఉంది. అతను ఏం చేసిండు? గ్రూప్ 1లో వచ్చినటువంటి గ్రూప్ 1లో లేదా గ్రూప్ 2లో ఒక మున్సిపల్ కమిషనర్ జాబ్ కొట్టిండు, జాబ్ వచ్చింది అతనికి. ఇప్పుడు గ్రూప్ 1లో మున్సిపల్ కమిషనర్ యొక్క స్కేలు సుమారు 55,000 ఉంది అని అనుకుందాం. నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, నేను దాంట్లో పోలే, ఇంకా 55,000 ఉంది అనుకుందాం. అదే గ్రూప్ 2లో మున్సిపల్ కమిషనర్ యొక్క బేసిక్ పే 48,000 ఉంది అనుకుందాం. సపోజ్ ఎగ్జాంపుల్ ఇది. అంటే ఇప్పుడు ఈ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి టీచర్, ఎస్జిటి వీళ్ళ యొక్క స్కేల్ 65,000 ఉంటే, వీళ్ళ యొక్క బేసిక్ పే 65,000 ఉంటే, మరి కొత్త జాబ్ కొట్టిన తర్వాత మున్సిపల్ కమిషనర్ జాబ్ కొట్టిన తర్వాత ఇతర గ్రూప్ 2లో అయితేనే 48, గ్రూప్ 1లో అయితేనే 55 ఉందని ఎగ్జాంపుల్ అనుకుందాం. మరి వీళ్ళ యొక్క స్కేలు యాక్చువల్గా కొత్త జాబ్ పెద్ద జాబ్ కొడితే పెరగాలి, కానీ మరి తగ్గుతుంది కదా. వీళ్ళ యొక్క బేసిక్ పే అంతకుముందు 65,000, దానికి ప్లస్ ఒక డిఏ, ఇంకా గ్రాస్ శాలరీ అంతా కలిపి ఒక సుమారు 75-80 వేలు తీసుకుంటాడు అనుకుందాం గ్రాస్. ఇదేమో బేసిక్ పే, గ్రాస్ ఏమో ఒక 75,000 80,000 తీసుకుంటాడు అనుకుందాం. మరి ఇక్కడికి వచ్చేసరికి బేసిక్ పే 55,000కి పడిపోయింది. అదే గ్రూప్ 2లో మున్సిపల్ కమిషనర్ అయితే 48,000కి పడిపోయింది. మరి పడిపోయినప్పుడు ఇక్కడ వచ్చేటువంటి గ్రాస్ సుమారు 60,000 ఉంది. అంటే అతని యొక్క జీతం ఏమవుతుంది? మైనస్ 15,000 అవుతుంది. సుమారు ఎంత?
అంటే అతను ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్గా ఉన్నప్పుడేమో 75,000 తీసుకున్నాడు నెల జీతం. ఒక మున్సిపల్ కమిషనర్కి వచ్చే వరకు 60,000 తీసుకుంటున్నా అనుకుందాం. అంటే మైనస్ ఎంత అయింది? 15,000 మైనస్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏం చేసిందంటే ఇట్లా మైనస్ కాకుండా ఎక్కువ బేసిక్ పే ఉండి తక్కువ బేసిక్ పే ఉన్నటువంటి జాబ్ కొట్టినటువంటి వాళ్ళకి ఎవరికైనా వాళ్ళ బేసిక్ పేని వాళ్ళకే మళ్ళీ క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. దాన్నే పే ప్రొటెక్షన్ అంటాం. అతని పేకి ప్రొటెక్షన్ చేయటం, రక్షణ కల్పించటం. మళ్ళీ చెప్తున్నా చూడండి, ఏదన్నా ఒక ఉద్యోగి ఎక్కువ స్కేల్తో ఎక్కువ బేసిక్ పే తోటి జాబ్ చేస్తూ ఉండి తక్కువ బేసిక్ పే ఉన్నటువంటి జాబ్కు మారితే, మారటం అంటే కొత్తగా నోటిఫికేషన్లో ఎగ్జామ్ రాసి మారితే అతని యొక్క పాత ఎక్కువ ఉన్నటువంటి బేసిక్ పేని ప్రొటెక్ట్ చేయటం, రక్షణ కల్పించటం, అతని పాత బేసిక్ పేని అతనికే మళ్ళీ వచ్చేలాగా అతను క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని కల్పించడాన్ని ఏమంటాం మనం? పే ప్రొటెక్షన్ అంటాం. అయితే పే ప్రొటెక్షన్ అనేది మరి అన్ని క్యాడర్లో అందరు ఉద్యోగులకి ఇది అమల్లో ఉందా అంటే లేదు. ఇది ఎవరెవరికి అమల్లోకి ఉంది, ఎట్లా అమల్లో ఉంది అన్నటువంటి విషయాన్ని మళ్ళొక్కసారి ఇన్ డీటెయిల్గా చూద్దాం. అందరికీ ఇది అవకాశం లేదు. ఎవరెవరికి అవకాశం ఉంది చూద్దాం, ఎవరెవరికి అవకాశం ఉందో. సపోజ్ ఇప్పుడు నేను ఇంతకుముందు జేఎల్, డిఎల్ ఇట్లా ZP teacher, high school teacher, Gurukula teacher, constable ఇట్లని చాలా జాబ్స్ చెప్పాను కదా. వీళ్ళందరినీ కూడా మనం 3 కేటగిరీస్ చేయొచ్చు. ఎన్ని కేటగిరీ చేయొచ్చు? 3 కేటగిరీస్. ప్రిపేర్ అవుతున్నటువంటి ఉద్యోగులు మొత్తాన్ని కూడా ఇన్ జనరల్గా 3 కేటగిరీస్ కింద చేయొచ్చు. ఒకటి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్లో ఉద్యోగంలో, అంటే గవర్నమెంట్ అంటే ప్యూర్ గవర్నమెంట్లో చేస్తున్నటువంటి ఉద్యోగులు. రెండవది లోకల్ బాడీస్లో అంటే స్థానిక సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు. తర్వాత థర్డ్ వన్ వచ్చేసి స్పెషల్ కార్పొరేషన్లు లేదా స్పెషల్ బాడీస్ లేదా స్పెషల్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు అని చెప్పవచ్చు. ఇప్పుడు ప్యూర్ గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరు అని అంటే సపోజ్ ఇప్పుడు ఒక కానిస్టేబుల్ గవర్నమెంట్ ఉద్యోగి, లేకపోతే ఒక ఎస్టీఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి, లేదా మొన్న రీసెంట్గా గ్రూప్ 4 ద్వారా పనిచేసి సెలెక్ట్ అయ్యి మున్సిపల్ ఆఫీసులో లేదా ఎంఆర్ఓ ఆఫీసులో లేదా సిసిఎల్ఏలో పోస్టింగ్ పొందినటువంటి వాళ్ళు ప్యూర్ గవర్నమెంట్ ఉద్యోగులు.
అట్లా కాకుండా ఇప్పుడు జెడ్పీ హై స్కూల్లో పనిచేసేటువంటి జెడ్పీ ఎస్జిటి టీచర్లు కానీ, జెడ్పీ స్కూల్ అసిస్టెంట్ టీచర్లు కానీ, వీళ్ళు దేని కిందకి వస్తారు? జెడ్పీ అంటే జిల్లా పరిషత్, అంటే లోకల్ బాడీస్ కిందకి వస్తారు. ఇంకా స్పెషల్ సంస్థలు, సపోజ్ గురుకుల టీచర్లు ఉన్నారు. ఈ గురుకుల టీచర్ లేదా యూనివర్సిటీల్లో పనిచేసేటువంటి వాళ్ళు, వీళ్ళు దేని కిందకి వస్తారు? ఒక ప్రత్యేక సంస్థలో, ప్రత్యేక కార్పొరేషన్లో లేదా ఆర్టీసీలో పనిచేసే వాళ్ళు, వీళ్ళు ఒక ప్రత్యేక కార్పొరేషన్లో, సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు వస్తారు. జనరల్గా స్కూల్ అసిస్టెంట్ టీచర్లు, ఎస్జిటి టీచర్లు లోకల్ బాడీస్ కింద వస్తారు. అందులో గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కాకుండా ఇంకా ప్యూర్ గవర్నమెంట్ అంటే కానిస్టేబుల్స్గా లేదా ఎస్టీఓ ఆఫీసులో లేదా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి వాళ్ళు ప్యూర్ గవర్నమెంట్ కిందకు వస్తారు. ఇప్పుడు పే ప్రొటెక్షన్ ఎవరికి ఉంది, ఎవరికి లేదో చూద్దాం మనం. ఈ పే ప్రొటెక్షన్, నువ్వు గవర్నమెంట్ ఉద్యోగిగా ఉంటూ, అంటే ఎస్ఐగా ఉంటూ లేదా గ్రూప్ 1 కొట్టావనుకోండి, నీకు పే ప్రొటెక్షన్ ఎలిజిబుల్ ఆటోమేటిక్గా ఉంటుంది. ఎలిజిబుల్ ఎస్ఐగా ఉండి గ్రూప్ 1 కొడితే, లేదా ఎస్ఐగా ఉండి గ్రూప్ 2 ఆఫీసర్ వస్తే, లేదంటే ఒక అటవీ శాఖలో ఎఫ్ఆర్ఓగా ఉండి నువ్వు గ్రూప్ 2గా అంటే గ్రూప్ 2 ఆఫీసర్ లేదా గ్రూప్ 1 ఆఫీసర్ అయితే నీకు పే ప్రొటెక్షన్ వస్తుంది. లేదా వైద్య ఆరోగ్య శాఖలో నువ్వు ఒక ఏదన్నా ఒక జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ చేస్తూ ఇంకేదన్నా గ్రూప్ 2, గ్రూప్ 1 కొడితే జాబ్ సాధిస్తే నీకు పే ప్రొటెక్షన్ అనేది ఎలిజిబుల్ వస్తుంది. Government to government job వస్తే నీకు ఆటోమేటిక్గా పే ప్రొటెక్షన్ వస్తుంది. నువ్వు ఎలాంటి ప్రయత్నాలు లేకుండా నీ ఎస్టీఓ ఆఫీస్లో నీకు సంబంధించిన నీ ప్రీవియస్ పే స్లిప్ సబ్మిట్ చేసి నువ్వు ఒక లెటర్ రాస్తే ఆటోమేటిక్గా గవర్నమెంట్ టు గవర్నమెంట్ పనిచేసే వాళ్ళకి డీమ్డ్ టు బి కన్సిడర్, ఆటోమేటిక్గా పే ప్రొటెక్షన్ అనేది వస్తుంది, ఎలిజిబుల్. అయితే లోకల్ బాడీస్లో స్కూల్ అసిస్టెంట్ లేదా ఎస్జిటిగా పనిచేసేటువంటి వాళ్ళకి వీళ్ళకి డీమ్డ్ టు లేకుండే యాక్చువల్గా ఆటోమేటిక్గా కన్సిడర్ చేసేటువంటి సిస్టమ్ లేదు. వీళ్ళకి సంబంధించి స్పెషల్ జీవోలు రిలీజ్ చేయడం జరిగింది. ఎప్పుడు? 2013లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఒక జీవో రిలీజ్ అయింది. ఆ జీవో ప్రకారం ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ are SGT లేదా ఇతర లోకల్ బాడీస్లో పనిచేసేటువంటి ఉద్యోగులు ఎవరైతే ఇంకా వేరే ఎక్కువ స్కేల్ ఉన్నటువంటి ఉద్యోగం సంపాదిస్తే వాళ్ళకి పే ప్రొటెక్షన్ అమలు చేయండి అని ప్రత్యేకమైనటువంటి జీవో 2013లో ఒక జీవో వచ్చింది. కాకపోతే ఆ జీవో శాశ్వతమైంది కాదు, ఎటర్నిటీ కాదు. స్పెసిఫిక్గా ఎవరైతే ఉద్యోగులు సెలెక్ట్ అయ్యారో ఆ ఉద్యోగుల వరకే వాళ్ళ లిస్టు తోటి వచ్చింది జీవో. కాబట్టి ఆ జీవో వ్యాలిడిటీ అనేది వాళ్ళకి అమలు చేయడంతో అయిపోయింది. అయితే తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2016లో చాలామంది టీచర్లు 2016 గ్రూప్ 2లో లేదా అంతకుముందు జరిగినటువంటి గ్రూప్ 1లో చాలామంది స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి టీచర్లు సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయ్యి వీళ్ళందరూ ఏం చేశారంటే వీళ్ళ బేసిక్ పే ఎక్కువ ఉంది, వీళ్ళందరూ మున్సిపల్ కమిషనర్లుగా లేదా డీటీలుగా లేదంటే ఇంకా వేరే జాబులుగా సెలెక్ట్ అయ్యారు. గ్రూప్ 2లో సెలెక్ట్ అయ్యి ఏం చేశారు, ఈ జీవోని ఇంప్లిమెంట్ చేద్దామంటే అది దాని వ్యాలిడిటీ అయిపోయింది. దాంతో ఆర్థిక శాఖ చుట్టూ, ప్రభుత్వం చుట్టూ తిరిగి ఈ సమస్య ఉందని విన్నవించుకోవడం ద్వారా 2021లో ఒక కొత్త జీవో వచ్చింది, పే ప్రొటెక్షన్ జీవో. అది GO number 46. GO number 46 release అయింది. ఇది శాశ్వతమైన జీవో. ఎవరైతే ఉద్యోగులు అప్లై చేసుకున్నారో వాళ్ళ వరకు రాలేదు ఈ జీవో. ఈ జీవో కాపీని కూడా మీకు ఈ వీడియోలో తర్వాత స్లైడ్లో ఉంచా, ఇంకా డిస్క్రిప్షన్లో కూడా జీవో కాపీని షేర్ చేస్తా, మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఆ జీవోని షేర్ చేస్తా. ఇది శాశ్వతమైనటువంటి జీవో, ఎటర్నిటీ ఉన్నటువంటి జీవో. అంటే వచ్చేటువంటి ఇప్పుడు 2025లో రాసినటువంటి గ్రూప్ 2 కానీ, వచ్చేటువంటి అప్కమింగ్ గ్రూప్ 1లో కానీ ఎవరైనా ఉద్యోగులు సెలెక్ట్ అయితే, అంటే స్కూల్ అసిస్టెంట్ టీచర్లు కానీ ఎస్జిటి టీచర్లు కానీ సెలెక్ట్ అయితే వాళ్ళు ఈ జీవో 46ని డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసుకునేలాగా శాశ్వతమైనటువంటి జీవోని తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటీలు లేదా ఇతర ఎవరైనా లోకల్ బాడీస్లో పనిచేసేటువంటి వాళ్ళు డైరెక్ట్గా ఈ జీవోని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పే ప్రొటెక్షన్ తీసుకోవచ్చు. వీళ్ళు కూడా ఎలిజిబుల్. నెక్స్ట్ ఇక కార్పొరేషన్లలో, స్పెషల్ కార్పొరేషన్లో గురుకుల టీచర్లు, ఆర్టీసీలో ఇట్లాంటి వాటిలో పనిచేసేటువంటి గురుకుల టీచర్లు కావచ్చు, ఇతర ఉద్యోగులు కావచ్చు, వీళ్ళకి ఇప్పటి వరకు పే ప్రొటెక్షన్ అనేది లేదు. సపోజ్ వీళ్ళ పే 70,000 80,000 ఉంది, వీళ్ళు గ్రూప్ 2లో ఒక డిప్యూటీ తహసీల్దార్ జాబ్ సాధించారనుకోండి, డిప్యూటీ తహసీల్దార్ యొక్క బేసిక్ పే 45,000 ఉందనుకోండి. మరి వీళ్ళ పాత స్కేల్ వస్తుందా కొత్త స్కేల్ వస్తుందా అంటే కొత్త స్కేల్ కొత్త బేసిక్ పే మాత్రమే వస్తుంది. సంస్థల్లో, కార్పొరేషన్లలో గురుకుల టీచర్లు లేదా గురుకుల దాంట్లో పనిచేసేటువంటి పీజీటీలు, టీజీటీలు, ఇంకెవరైనా ఉద్యోగులకి ఆర్టీసీ వంటి కార్పొరేషన్లో పనిచేసేటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు పే ప్రొటెక్షన్ లేదు. మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో పే ప్రొటెక్షన్ వాళ్ళకి లేదు. గవర్నమెంట్ టు గవర్నమెంట్ వాళ్ళకి మాత్రమే ఉంది. లోకల్ బాడీస్లో పనిచేస్తూ గవర్నమెంట్కి సెలెక్ట్ అయితే, అంటే గ్రూప్ 2 గ్రూప్ 1లో సెలెక్ట్ కావడం అంటే ఏంది, లోకల్ బాడీస్ నుంచి గవర్నమెంట్కి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి పే ప్రొటెక్షన్ ఉంది. కానీ ఒక సంస్థలలో, ప్రత్యేక సంస్థలలో పనిచేస్తూ గవర్నమెంట్కి సెలెక్ట్ అయ్యేటువంటి ఉద్యోగులకి పే ప్రొటెక్షన్ ఇప్పటి వరకు అయితే లేదు. యాజ్ ఆన్ అంటే జూలై 2025 వరకు ఇప్పటి వరకు ఈ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళకి పే ప్రొటెక్షన్ అనేటువంటిది లేదు. My dear aspirants, prepare అయ్యేటువంటి ఎవరైతే ఎగ్జిస్టింగ్ జాబ్ చేస్తూ ఫర్దర్ హయ్యర్ ప్రిపరేషన్ అయ్యేటువంటి వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వీళ్ళందరూ కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. అంటే మీ బేసిక్ పే ఎంత ఉంది, మీ స్కేల్ ఎంత ఉంది, తర్వాత వచ్చేటువంటి ఉద్యోగాల యొక్క బేసిక్ పే ఎంత ఉంది, పే ప్రొటెక్షన్ ఉందా లేదా అని చెప్పేసి ఒక చిన్న అనాలిసిస్ అయితే చేసుకోండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇది జీవో నెంబర్ 46 అండి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసినటువంటిది. ఇది చూడండి, స్పెసిఫిక్గా చెప్పారు, former employees local bodies appointed through the Public Service Commission, district or DSC committee to government services. అంటే ఎక్కడి నుంచి, లోకల్ బాడీ నుంచి గవర్నమెంట్కి సెలెక్ట్ అయినటువంటి ఉద్యోగులకి పే ప్రొటెక్షన్ అమలు చేస్తూ తీసుకురాబడినటువంటి జీవో ఇది, జీవో 46. దీన్ని మీకు టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. రైట్, ఇదండి ఈనాటి దీనికి సంబంధించినటువంటి పే ప్రొటెక్షన్ సంబంధించినటువంటి సమాచారం. ఇంకా మన Axiom Online Academyలో ఇలాంటి రెగ్యులర్ ఇన్ఫర్మేషన్తో పాటు ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి చాలా మంచి సమాచారం, ఎస్పెషల్లీ ఎకానమీ పట్టికలు, సోషియో ఎకనామిక్ సర్వే పట్టికలు, ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి పట్టికలు మన Axiom Online Academy యాప్లో అవైలబుల్ ఉన్నాయి. డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ని కూడా మీరు ఆ ఫ్రీ కంటెంట్ తీసుకొని మంచిగా చదువుకోవచ్చు. దాంతోపాటు కొన్ని టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, ఆ టెస్ట్ సిరీస్లు కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. దాంతోపాటు మన Telegram social media group links అన్నీ కూడా అవైలబుల్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వాటిల్లో వస్తూ ఉంటుంది. Thank you very much my dear aspirants. అందరూ కూడా మంచిగా చదువుకొని అందరూ కూడా మీ మీ అనుకున్నటువంటి ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటూ, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నిరంతరం కష్టపడే విద్యార్థి ఎప్పుడు కూడా ఓటమి ఎరగడు. కష్టపడని విద్యార్థి గెలుస్తాడేమో, కానీ నిరంతరం శ్రమించినటువంటి విద్యార్థి ఓడిపోయినట్టు చరిత్రలో ఎప్పుడూ లేదు. Thank you very much my dear aspirants. All the best.